ఆర్టీవీ న్యూస్ క్యాలెండర్ ఆవిష్కరించిన టీపీసీసీ రాష్ట్ర ప్రచార committee joint convener Nathari Swamy. RTV news channel యాజమాన్యం రూపొందించిన 2025 సంవత్సరం క్యాలెండర్ను శనివారం టీపీసీసీ రాష్ట్ర ప్రచార కమిటీ జాయింట్ కన్వీనర్ నాతరి స్వామి బెల్లంపల్లి పట్టణంలోని ఆయన స్వగృహంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నిరంతరం నిష్పక్షపాతంగా వీక్షకులకు వార్తలు అందిస్తున్న ఆర్టీవీ న్యూస్ రూపొందించిన క్యాలెండర్ అద్భుతంగా ఉందన్నారు. తెలంగాణతో పాటు అన్ని ప్రాంతాలలోని తెలుగు వీక్షకులకు ఛానల్ మరింత దగ్గర కావాలని నాతరి స్వామి ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆయన ఆర్టీవీ న్యూస్ యాజమాన్యానికి, సిబ్బందికి, ఛానల్ వీక్షకులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా ఆర్టీవీ న్యూస్ మరియు అగ్ని ధృవ పేపర్కి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. యాజమాన్యానికి హృదయపూర్వక కాంగ్రెస్ పార్టీ తరఫున, గౌరవ మా ఎమ్మెల్యే గారి తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ పత్రిక ప్రజలకు, ప్రభుత్వానికి అనుసంధానంగా మంచిగా పనిచేసి ముందు ముందు ఇంకా మంచి స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.